డిసెంబర్ మాసం అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది క్రీస్తు మరియు ఆయన బోధనలే. ఒక్కసారి క్రీస్తు బోధించినటువంటి ఒక చక్కని బోధను గుర్తు చేసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాము. యేసు తన శిష్యులతో మాట్లాడుతూ ఈ విధంగా అన్నట్లుగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యంలో ఉంది. యేసు తన శిష్యులతో అంటున్నారు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కోట్లలో కూర్చునవు, అయినను వాటిని మీ పరలోకపు తండ్రి పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని అంటారు. అంటే యేసు తన శిష్యులతో ఏమని అంటున్నారంటే, ఈ సమస్త విశ్వము, ఉదాహరణకు పక్షులను మీరు చూడండి, వాటిని పోషిస్తున్నది ఎవరు? పరలోకపు తండ్రి. అంటే దైవము ఈ లోకానికి చెందినవాడు కాదు, పరలోకము, ఈ లోక అశాశ్వతమైన గుణాలు కలిగిన వాడు కాదు, పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. కాబట్టి మీరు వాటికంటే శ్రేష్ఠులు, మిమ్మల్ని కూడా ఆయనే పోషిస్తాడు, ఆయనపై భరోసా ఉంచండి అని యేసు సృష్టికర్త అయిన దైవం వైపునకు తన శిష్యుల్ని పిలిచారు. ఆ దైవాన్ని పరిచయం చేశారు. ఆ ఏకైక దైవమే సమస్త సృష్టికి ఉపాధి ప్రదాతని, అది పక్షులకైనా మనుషులకైనా జంతువులకైనా ఆయనే ఉపాధిని ఇస్తున్నాడని విషయాన్ని యేసు గుర్తు చేశారు. రండి, ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుందాము. యేసు యొక్క నిజమైన బోధల వెలుగులో మన జీవితాన్ని గడుపుతాము. ఈ సృష్టికి ఒక్కడే కర్తని, ఆయనే మనందరికీ ఉపాధి ప్రదాతని గుర్తిద్దాము.